అల్లూరు మండలంలోని పడమటల గోగులపల్లిలో వెలసియున్న పోలేరమ్మ దేవస్థానం నూతన నిర్మాణ ఆరంభానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తరపున ఆయన సోదరులు వేమిరెడ్డి కోటారెడ్డి విచ్చేసి ఆలయ నిర్మాణానికి తమ వంతు సహాయాన్ని అందించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం టీడీపీ నాయకులు అమర్ రెడ్డిని సింగపేట గ్రామంలోని ఆయన నివాసంలో ప్రత్యేకంగా కలిసి ఇటీవల జరిగిన ఎన్నికలలో ఎంపీగా గెలుపు పొందడానికి సింగపేట గ్రామం నుంచి తమ వంతు సహకారాన్ని అందించినందుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాయలు బాగానే పోయింది. ఏదో ఒకటి పోయింది, వాడకాయ ఉన్నట్టుంది. కొట్టేదానికి బాగుందిలే చిన్న, కొట్టేదానికి బాగలేకపోతే బాగా పగలాల.
పంచుతాను అన్నారు. పెట్టండి నేను చెప్తాను రాండి అని చెప్పా. వీళ్ళు అల్లూరు లేదంటే ఇప్పుడు.
కోవూరా? ఓ బ్రిడ్జి దాకా మాకు రాదు కదా, అది కోవూరుకి పోద్ది.
రెండు రోజులు ఉన్నారు.
అంటే ఆ, వీళ్ళ ఊరు అనగానే ఇంకా ఆ?
చాలా బాధపడ్డారు సార్, చాలా బాధపడ్డారు మా ఆదరి గురించి.
ఆయన కూడా వీళ్ళ బంధువే.
ఇక్కడ వాళ్ళ సపోర్ట్ కూడా ఎక్కువ.
లేలే, ఇప్పుడు ఏంటంటే నేను చెప్పాము అయిపోయింది, ఏదో సర్దుబాటు చేసి అయింది. వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు వాళ్ళు గట్టిగా నెల్లూరులో కానీ పడితే మెయిన్ ముస్లిమ్స్ లీడర్లు అందరూ అందరూ మనం బాగా అందరికి చేసి ఉండరు.
ఉమ్.